నమస్తే, welcome to Jayaho Success Mantra. నేను జ్యోత్స్న. మనం ఎంతవరకు చదివామన్నది కాదు, ఎన్ని మార్క్స్ వచ్చాయన్నది కాదు ఇంపార్టెంట్. మనం లైఫ్లో సక్సెస్ సాధించాలి అంటే స్కిల్స్ ఇంపార్టెంట్ అంటున్నారు డాక్టర్ Jagan Mohan గారు. వీరు ప్రముఖ సైకాలజిస్ట్ అండ్ ట్రైనింగ్ జాకీ కూడా. నమస్తే డాక్టర్. life skills ఇంపార్టెన్స్ ఏంటి?
బేసిక్గా ఒక స్కిల్ సెట్ గురించి మాట్లాడాలంటే ఒక మనిషి డెవలప్ కావడానికి తనకు ఒక ఓన్లీ క్వాలిఫికేషన్తో మాత్రమే సంబంధం కాదు, రైట్? దానితో పాటు క్వాలిటీస్ కూడా ఉండాలి, క్వాంటిటీ కూడా ఉండాలి. Qualifications, quality, quantity. So మరి ఈ క్వాలిటీ, క్వాంటిటీ, క్వాలిఫికేషన్ దీన్ని ఇంకా కొంచెం సింప్లిఫైడ్ భాషలో మనందరికీ, అంటే మన ప్రేక్షకులకు, మన చూసే వాళ్ళకి, శ్రోతలకు అందరికీ తెలియాలంటే క్వాలిఫికేషన్ గురించి మాట్లాడినప్పుడు హార్డ్ స్కిల్స్, టెక్నికల్గా పేపర్ మీద ఏదైతే కనపడుతుందో, ఎన్ని మార్కులు వచ్చాయి, ఎంత స్కోర్ చేశాడు, ఎన్ని ర్యాంక్స్, పర్సంటేజ్ ఎంత, ఈ ఆల్ these factors, ఈ సర్టిఫికేషన్స్, అవార్డ్స్, ఇవన్నీ వచ్చేసి మీకు హార్డ్ స్కిల్స్లో వస్తాయి. దాని తర్వాత వచ్చి సాఫ్ట్ స్కిల్స్లో, అంటే కనపడంది ఎలాంటి వాల్యూ సిస్టంతో, రైట్, కనపడకుండా తన డిటర్మినేషన్, కమిట్మెంట్, డిసిప్లిన్, రైట్. ఇప్పుడు స్కూల్లోకి రాగానే, స్కూల్లో చిన్నప్పుడు మీరు గుర్తుంది ఉంటుంది, అబ్బాయి క్లాస్లోకి ఎంటర్ కాగానే డైరెక్ట్గా వచ్చేసాడు అనుకో, టీచర్ ఏమంటుంది, go back, go back, go back, ask the permission, may I come in teacher, come in. ఇవి అన్నీ ఇవి సాఫ్ట్ స్కిల్స్లో. దాని తర్వాత this is not a new thing, ఇది మనకు మన స్టోరీస్లలో, మన మైథాలజీలో కానీ, మన పురాణాలలో కానీ స్టోరీస్లో ఆల్రెడీ ఉంది. ఈ life skills అనేది జీవితం. మనం ఇప్పుడు తరచుగా ఇప్పుడు ఈ మధ్యలో రెగ్యులర్గా పేరెంట్స్ నుంచి వచ్చే కంప్లైంట్స్ మీరు వింటుంటే, కానీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా కేర్ టేకర్ నుంచి వచ్చే మొట్టమొదటి కంప్లైంట్, మా వాడు ఏం చేస్తాడో ఏమో, రేపు జీవితంలో ఎలా బతుకుతాడో ఏమో, వాడికి జీవితం గురించి ఏం తెలుసో ఏమో, వాడికి జీవితం ఏం తెలియదు, పక్క వాళ్ళతో మాట్లాడడం తెలియదు, ఇది తెలియదు, అది తెలియదు అని. అలా కాకుండా మనం ఎంతోమంది మిత్రులను వాళ్ళని వీళ్ళని చూస్తుంటాము. మనకు రెస్పాన్సెస్ ఎలా ఉంటాయి, నేను ఎవరితోనూ ఎక్కువ తక్కువ మాట్లాడను, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడను, నా పని ఏదో నేను చూసుకుంటా వెళ్ళిపోతా, ఇలాంటి రకమైన యాటిట్యూడ్స్ చాలా ఉన్నారు మన దగ్గర. life skills గురించి మాట్లాడినప్పుడు అందరూ ఒకే దగ్గర పనిచేస్తున్నారు. సో 8-10 గంటలు మీరు ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారంటే it's a family, అదొక కుటుంబం. అక్కడ ఆ బిల్డింగ్లో అక్కడ జరిగే ఏ విధమైన డ్యామేజ్, డిజాస్టర్ జరిగినా మీరు ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఇంటి వాళ్ళు ఎవ్వరూ రారు. ఇంటి దగ్గర మీరు 1 hour 2 hours, పొద్దున 1 hour, సాయంత్రం 1 hour ఉన్నారు, మిగతా టైం 8-10 గంటలు ఆఫీస్లోనే ఉన్నారు. సో మీ ఫస్ట్ ఫ్యామిలీ ఇది.
అవును,
లిటరల్గా ఒక మ్యారేజ్ అవుతూనే ఫ్యామిలీ కాదు, బట్ అదర్వైజ్ ఆల్సో ఒక కుటుంబం, రైట్, ఒక సామూహికం, రైట్, ఒక సొసైటీ, ఒక యూనియన్. దాన్ని ఇంకో పేరు పెట్టండి, ఫ్యామిలీ అనకపోయినా మీరు ఇంకో ఒక అసోసియేషన్ అనండి, లేదా అదే మనం కంపెనీ విధంగా చూసుకుంటాం. సో అలాంటి ప్లేస్లో ఎన్నో రకాల కాన్ఫ్లిక్ట్స్ అవుతుంటాయి, డెసిషన్ మేకింగ్ ఇష్యూస్ వస్తాయి, కొన్ని విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది, కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళాలి, కొన్ని విషయాల్లో వెనుకకి వెళ్ళాలి, స్పీడ్ కంట్రోల్ చేయాలి, రైట్, అందరితో కలిసి వెళ్ళాలి, కొన్ని విషయాలలో ఇండివిజువల్గా డెసిషన్లు తీసుకోవాలి. సో ఇలాంటివన్నీ కాంబినేషన్స్ ఎన్నో రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఈ క్వాలిటీస్ దాని తగ్గట్టు దానికి ఒక మెజర్మెంట్ అని ఉంటుంది, నువ్వు ఎంతవరకు వెళ్ళగలుగుతావు. నేను అందరికీ చెప్తుంటాను, మీరు ఎప్పుడైనా ఎవరికైనా గైడ్ చేయడం కానీ, కేర్ చేయడం కానీ, శ్రద్ధ చూపెట్టడం కానీ, లవ్ చేయడం కానీ ఏదైనా చేస్తే 100% చేయండి, లేకపోతే వెళ్ళకండి, అటు సైడ్ వెళ్ళొద్దు, అది ఇంకోరికి అప్పచెప్పండి, ఇంకోరు నీకంటే బెటర్ పర్సన్ వచ్చి చేసుకుంటాడు. కానీ నువ్వు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావు అనుకో, పూర్తి తరహాగా ఓనర్షిప్ తీసుకో. అండ్ మంచో చెడో, whether you manage or damage, ఏది సరి ఏది సరే అయినా ఏదైనా సరే, కానీ పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయండి. అంటే these are talks about role fitment అంటాం ఇది. Absolutely
కాకపోతే కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా అది మనకు కావాలి, కానీ ఎన్నో అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి.
correct, absolutely okay,
దాన్ని ఎలా అధిగమించాలి? ముఖ్యంగా అధిగమించే సందర్భంలో కొన్ని జరగకపోవచ్చు, కానీ దాన్ని మనం ఈజీగా తీసుకోవాలి.
correct, right.
ఇది పెద్ద నాకు వచ్చినటువంటి నష్టము, లేకపోతే నాకు జరిగినటువంటి ఓటమి అన్నట్టుగా ఫీల్ కాకుండా ఓటమి గెలుపుకి తొలిమెట్టు అన్నట్టుగా భావించాలి.
Full stop కాదు, ఎండ్ కాదు, ఎండ్ పాయింట్ కాదు. Correct, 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 absolutely.
అది ఎలా వస్తుంది అసలు? అంత ఈజీగా తీసుకోలేరు కదా చాలామంది.
తీసుకోలేరు, అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే ఇది emotional baggage, again emotional balances కూడా ఉంటాయి. దీన్ని ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అని కూడా ఈ మధ్యగా ఎక్కువగా అంటున్నాం. దాని ఇప్పుడు లేటెస్ట్ టర్మినాలజీ ఇమోషనల్ రెగ్యులేషన్. అంటే ఏవైనా భావోద్వేగాలు, రైట్, మన భావోద్వేగాలు ఏవైతే ఉంటాయో ఒక మూవీని చూడగానే బయటికి వచ్చేసి మనము ఆ హీరోలాగా బిహేవ్ చేయడము, రైట్. ఆ మూవీ నుంచి బయటికి వచ్చాడో లేదో వీడు బాహుబలి అయి బయటకు వచ్చాడు. నువ్వు సినిమా 100 రూపాయలు తీసుకొని సినిమాకి వెళ్ళురా అని ఇంట్లో వాళ్ళు 100 రూపాయలు ఇచ్చి వాడిని పంపిస్తే వాడు బయట నుంచి కట్టప్పలాగా బయటకు వచ్చాడు వాడు. అంటే ఒక జనరల్ సర్వే చేసిన దాని ప్రకారం ఒక పిక్చర్ చూసి వస్తే అది 9 రోజులు ఒక మనిషికి హ్యాంగ్ ఓవర్ లాగా మైండ్లో రీల్ తిరుగుతూ ఉంటుంది వాడిది.
ఓకే,
అది ఏదైనా కావచ్చు, హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, విలన్ కావచ్చు, సినిమా పాట కావచ్చు, డైలాగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రైట్.
తన్ని ఏది ఎక్కువ ఆకట్టుకునేది ఇంపార్టెంట్.
కానీ ఇప్పుడు మన దగ్గర మొట్టమొదటి విషయం, మన దగ్గర జరిగిన సినిమాలు ప్రొడక్షన్ ఏదైతే ఉందో ప్రపంచంలో ఇంకెక్కడా లేదు, అంత ఫేమస్ మన టాలీవుడ్. మనం చూడడానికి కూడా అంతమంది ప్రేక్షకులు ఉన్నారు. మరి ఇదేంటంటే ఇక్కడ ఎగ్జాజరేషన్, ఓవర్ ఎక్సైట్మెంట్, రైట్, తన ఇమోషనల్ బ్యాలెన్స్ ఉండకపోవడము. బై ఛాన్స్ ఎవరైనా చెప్పినా మీకు ఒక I still remember 70s 80sలో మీరు మూవీకి వెళ్ళాలి అంటే మీ పేరెంట్స్ జనరల్గా చెప్తున్నాను, అట్లీస్ట్ మా పేరెంట్స్ కూడా కండిషన్, ఏదైనా ఇంగ్లీష్ మూవీ చూడాలంటే మేము 3 చెల్ల నీళ్ళు తాగాల్సింది, తాగిపించాలి, తాగాలి అంటే చెప్పకూడదు, ఇంట్లో ఫ్యామిలీ చెప్పకూడదు, దొంగచాటుగా వెళ్ళి చూసి రావాలన్నమాట. అది మూవీ చూడడం అంటే అదొక లగ్జరీ, అదొక వ్యసనం కింద లెక్క ఒక టైంలో మూవీ చూడాలంటే. ఇవాళ రేపు other day I was there in one of the colleges, ఒక చిన్న orientation program, World Health Day రోజు ప్రోగ్రామ్ ఏదో చేస్తుంటే పిల్లలకి చెప్తున్నాను, See, I'm movie critic. Movie critic కాదు, నువ్వు మూవీ నుంచి బయటకు వచ్చే నీ ఏదైతే ప్రవర్తన ఉంటుందో దాని క్రిటిసిజం నాది. మూవీ నేను ఏం చేస్తున్నాను, మూవీతో నాకు సంబంధం లేదు, హీరో హీరోయిన్తో సంబంధం లేదు, రైట్?
మూవీతో సంబంధం.
కానీ నువ్వు మూవీ తర్వాత నువ్వు బయటకు వస్తావు చూడు, నిన్ను చూసి నేను బాధపడతాను. As a psychologist I'm the only one. ఎందుకంటే నువ్వు నార్మల్గా రావట్లేదు. నువ్వు 100 రూపాయల టికెట్ తీసుకొని నువ్వు బయటకు వచ్చేది, నీ నడకలో మార్పు వచ్చింది, నీ మాటలో మార్పు వచ్చింది, నువ్వు ఆలోచిస్తున్న తీరులో మార్పు వచ్చింది, నువ్వు రకరకాల చేతులు కాళ్ళు, టూరెట్ సిండ్రమ్స్ అంటారు కొన్ని, అంటే చేతులు దులపడము, ముక్కు తుడుచుకోవడము, చెవు గుంజడము, రైట్, ఈ జుట్టు ఎగరేయడము, ఇలాంటివన్నీ ఈ హీరోలే ఉంటాయి కదా, రైట్?
అవును. అవును.
వాళ్ళు బ్రాండ్, ఆ బ్రాండ్ అంబాసిడర్ లాగా వాళ్ళ మూవీ కోసం వాళ్ళు బ్రాండ్ ప్రమోషన్ చేస్తారు. వాళ్ళకి తెలియదు ఆ ప్రభావం వీళ్ళ మీద ఎలా పడుతుందని. మనం ఒక జనరల్ హ్యూమన్ బీయింగ్గా, రైట్, ఒక సొసైటీ మెంబర్గా మా పిల్లలు, నా ఫ్రెండ్స్ యొక్క పిల్లలు, వీళ్ళందరూ ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుంది, వీళ్ళు ఒక్కటి కాదు, పురుగు ఒక్కటే వాడికి తాకిందంటే సరే, ఇది 5-6 పురుగులు ఆ మొక్కకు అంటుకున్నాయి. ఇక ఆ మొక్క ఇంకా మిగిలిదేముంది దాని గురించి మాట్లాడడానికి? ఈ మొక్క ఎవరి గురించి మాట్లాడుతున్నాను? మా ఇంటి ప్రోడక్ట్ గురించి మాట్లాడుతున్నాను, రైట్? సో ఇది ఇంత పెద్ద డిజాస్టర్ ఉంటుందన్నమాట. అంటే ఓవర్ ఎక్సైట్ కాకుండా, రైట్, క్యారీడ్ అవే కాకుండా, రైట్, ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి. life skills అంటే life skills బేసిక్గా ఈ జీవన పాఠాలు అంటామా, జీవితంలో తెలుసుకోవాల్సిన పాఠాలు అంటామా, రైట్? సో ఇవి పర్టికులర్గా మనము స్టోరీస్ కూడా నుంచి తెలుసుకోవచ్చు. ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి, టూల్స్ ఉన్నాయి. మన పెద్దమ్మ వాళ్ళతో, మన ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తరఫు నుంచి వాళ్ళ స్టోరీస్ తెలుసుకోవచ్చు. వాళ్ళ హార్డ్ వర్క్ ఎలా జరిగింది, వాళ్ళ డిటర్మినేషన్ ఎలా ఉండేది, రైట్, వాళ్ళ కమిట్మెంట్ ఎలా ఉండేది, వాళ్ళు ఎన్ని కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళారు, రైట్, ఎన్నో రకాల స్టోరీస్ ఉంటాయి. ఆ స్టోరీస్ నుంచి అన్ని విధాలుగా మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి. ఈరోజు ఇదో పెద్ద హాట్ టాపిక్ అండి బాబు, life skills.
అవును. చాలామంది కొంతమందిని బయట కూడా చూస్తూ ఉంటాము. కొన్ని రకాల మేనరిజమ్స్ ఉంటాయి. వాళ్ళని చూసినప్పుడు మనకి కాస్త డిఫరెంట్‌గా అనిపిస్తూ ఉంటారు.
Right, correct,
and ఏదో యాటిట్యూడ్ అండ్ ప్రాబ్లము అంటే ముఖ్యంగా దాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటే బావుంటుందని నా అభిప్రాయం.
yes,
ఎందుకంటే అలా చూసినప్పుడు ఖచ్చితంగా ఆ అభిప్రాయం నాకు కలిగింది.
correct.
మరి అందరికీ అలాగే ఆలోచిస్తారా?
<laughs>
లేకపోతే లేదా?
నై, చాలామంది పేరెంట్స్ మావాడు హీరో, ఇప్పుడు వీడు హీరో అయిపోయాడు, వీడు ఎదుగుతున్నాడు, ఇది ఒక డెవలప్మెంటల్ మోడ్లో ఉన్నాడు అని ఒక ఇల్యూజన్లో ఉంటారు వాళ్ళు, ఒక ఫ్యాంటసీలో ఉంటారు, ఫ్యాంటసీ అనొచ్చు, రైట్?
హ్మ్.
మావాడు చాలా హీరోలాగా అయిపోతున్నాడు, వాడు వాక్ చూడు, వాడి స్టైల్ చూడు, వాడు వేసే బట్టలు చూసుకోండి, చినిగిపోయిన బట్టలు, టైట్ ప్యాంట్లు, అది రకరకాల ఇవన్నీ, అంటే ఇప్పుడు ట్రెండ్తో ఉన్నాడు, జనరేషన్తో ఉన్నాడు అని అదొక రకమైన భ్రమలో వీళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి అర్థం కాదు, ఈ విధమైన ఏదైతే లైఫ్ స్టైల్ వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారో, వర్క్ స్టైల్ డెవలప్ చేస్తున్నారో, అది ఎక్కడికి దారితీస్తుంది. ఇది కొద్దిగా మీటర్ పెరిగిపోయింది అనుకోండి, డెఫినెట్లీ ఆల్కహాల్ నెక్స్ట్ ఆప్షన్ ఏంటి, కొద్దిగా డబ్బులు ఎక్కువైపోయాయి, ఈజీగా జాబ్ దొరికిపోయింది, కార్పొరేట్ జాబు, ఈజీగా 20-25,000 మినిమం శాలరీతో వచ్చేసి సాలరీస్ వచ్చేసాయి. వాళ్ళ ఫాదర్ పాపం 25,000 30,000 రూపీస్ శాలరీ రావడానికి ఆయనకు 30 years పట్టింది. వీడికి ఫస్ట్ జాబే 25-30,000 వచ్చేసింది వీడికి. Then నేను what will you do with the money? He will start spending the money haywire, and ఆ కమ్యూనిటీ ఒకటి ఫామ్ అయిపోతుంది. దీన్ని అంటారు మా భాషలో winners attracts winners, losers attracts losers.
సో ఈ లూజర్స్, ఈ చెత్త కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో, స్మోకింగ్ కమ్యూనిటీ ఉంటుంది, ఆల్కహాలిక్ కమ్యూనిటీ ఉంటుంది, డ్రగ్స్ ఉంటుంది, డేటింగ్ ఉంటుంది, లాంగ్ రైడ్స్, రైట్?
కమ్యూనిటీ.
ఈ కమ్యూనిటీ అంతా ఒక్క దగ్గర జమ అయిపోతుంది and nobody can take a control. ఎందుకంటే ఈ పిల్లల్ని ఎవరు ఫ్యామిలీ కూడా వాళ్ళని టచ్ చేయలేని రీతిలో వీళ్ళు ఎదిగిపోతారు, అంత అగ్రెసివ్గా తయారైపోతారు. ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే ఫ్యాషన్ మీద ఉంది, ఫిలిమ్స్ మీద ఉంది, రైట్? ఎన్వైర్న్మెంట్ ఏదైతే ప్రోమోస్ ఉన్నాయో, మన బ్రాండ్ ప్రమోషన్స్ ఏవైతే చేస్తుంటారో, రెచ్చిపోయి హైప్ ఏదైతే క్రియేట్ చేస్తుంటారో, ఈ పిల్లలకి ఆ యాక్సెప్టెన్స్ లెవెల్ పెరిగిపోతుంది అది, రైట్? వాళ్ళు తప్పించుకోలేరు. వాళ్ళు ఇవన్నీ ట్రాప్స్, ఇమోషనల్ ట్రాప్స్, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాయి అన్నమాట ఈ ట్రాప్స్. నేను ఇన్ఫ్యాక్ట్ రీసెంట్గా I still remember about 8 months back అనుకుంటాను, how do you find a problem with your child? మీ అబ్బాయి అమ్మాయి ప్రాబ్లమ్ చైల్డా కాదా, 100 రకాల పాయింట్స్ రాసి ఫేస్బుక్లో ఒకటి వేసాను. మేబీ ట్రైనింగ్ జాకీ నా ఏదో ఫేస్బుక్లో దాన్ని చూసుకోవచ్చు. అబ్బాయి స్కూల్కి వెళ్ళట్లేదు, రైట్? లైక్ యూత్ అడల్ట్ ఎవరైతే ఉన్నారో ఎవరితో మాట్లాడలేదు, ఐసోలేషన్లో వెతుకుతున్నాడు, రైట్? ఎవరితో కలిసి ఉండట్లేదు, రైట్? తన తన ధోరణిలో తనే ఉంటున్నాడు, రైట్? ఎక్కువ ఇన్వాల్వ్ కావట్లేదు, ఏ విషయాలు మనస్ఫూర్తిగా మాట్లాడట్లేదు, బుర్ర ఉన్నట్టు సమాధానం ఇవ్వట్లేదు, ఏది అడిగినా పిచ్చి పిచ్చిగా సమాధానం ఇస్తున్నాడు. సో ఇవి ఎప్పుడైతే మీటర్ పెరిగిపోతుందో then there is a must and should మీరు ఒక కౌన్సిలర్ని కంపల్సరీగా హైర్ చేసుకోవాలి, వెళ్ళాలి, డబ్బులు ఇవ్వండి కౌన్సిలర్కి, ఫ్రీగా అసలు తీసుకోకండి, right? And get the counselling whatever the proper, right? 10 out of 10 out of 10ని change చేయలేం, బట్ అట్లీస్ట్ ఒక 5 అయినా చేంజ్ అవుతే 5 జీవితాలు అయితే మిగిలిపోతాయి. They will be fine tuned, beautified, life styles అన్నీ సెట్ అయిపోతాయి. So that is the challenge. In fact రీసెంట్గా కంటిన్యూస్గా ఈ పాయింట్లోనే రీసెంట్గా we have taken up Telangana Psychology Association కాకుండా కూడా మన పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ నుంచి ట్రైనింగ్ ఒక కాంట్రాక్ట్ తీసుకొని కంప్లీట్ 13,000 రిక్రూట్మెంట్ ఏదైతే జరిగిందో ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్కి ఈ ట్రైనింగ్ ఇవ్వబడింది లైఫ్ స్కిల్స్లో. అండ్ మన పోలీస్ అఫీషియల్స్ హయ్యర్ అప్స్ ఎవరైతే ఉన్నారో వెరీ పర్టికులర్గా వాళ్ళు పాయింట్ స్ట్రైట్గా చెప్పారు, మా ఇప్పుడు గవర్నమెంట్లో వస్తున్న కొత్త యువత ఏదైతే వస్తున్నారో వీళ్ళకి ఫస్ట్ యాటిట్యూడ్ బిల్డ్ చేయాలి. ABCD factors అంటాం మనం life skills గురించి ఇంకా సింప్లిఫైడ్గా చెప్పాలంటే attitude, behaviour, communication and discipline. బేసిక్గా ఈ 4 పాయింట్స్ 4 టాపిక్స్ వాళ్ళల్లో ఇంజెక్షన్స్ ఇవ్వాలి, వాళ్ళు జాబ్స్ సరిగా చేసుకుంటారు. లేకపోతే వీళ్ళు జాబ్లో రాకముందే వీళ్ళకి already short term mentality develop అయిపోయింది. ఒక 6 నెలలు గవర్నమెంట్ జాబ్లో చేసుకొని సాఫ్ట్వేర్లోకి వెళ్ళిపోతా, అమెరికాకి వెళ్ళిపోతా, లేదా డబ్బులు ఒక పోగు చేసుకో 2 లక్షలు వెనక వేసుకొని ఇంకేదో బిజినెస్ చేసేస్తాను, అది చేస్తాను అంటే కమిట్మెంట్, స్టిక్కీ కమిట్మెంట్స్ లేవు.
లేవు.
జాబ్తో నిలకడగా ఒక బిజినెస్లో పర్టికులర్గా ఉండే విధంగా ఈ కమిట్మెంట్స్ ఏవి లేవు. షార్ట్ టర్మ్ మెంటాలిటీస్ అని ఏది చేసినా 3 నెలలు 6 నెలలు చేయాలి, తర్వాత జంప్ అయిపోవాలి ఇక్కడి నుంచి.
ఓకే.
సో That is not the way. ఎక్కడైతే దారి లేదో ఆ దారిలో వెళ్ళు, అక్కడ ఓ వెలుగు చూపెట్టు, నీ పాదముద్రలు వదిలే అని చెప్పి ఎవరో పెద్ద మనిషి ఒక బ్యూటిఫుల్గా మెసేజ్ ఇచ్చారు. అంటే ఆ లెవెల్లో వెళ్ళాలి అని అంటే then you need lot of mental support, physical strength, right, mental strength, emotional balance, right, అని అకాడమికల్గా కూడా స్ట్రాంగ్ ఉండాలి. అన్ని రకాలుగా ఇది ఒక combination. Life skills is a package. Six pack కాదు, అది 10 ప్యాక్ అన్నా సరిపోదు మన దగ్గర, but it has to be a package.
మనం డైలీ అంటే ఎన్ని ఇష్యూస్ని ఫేస్ చేస్తామో అన్ని ప్యాక్స్లో మనం కరెక్ట్గా ఉంటేనే.
అబ్సల్యూట్లీ. అలైన్మెంట్ అంటాం. ఇంకా అలైన్మెంట్, క్యాలిబ్రేషన్, అలైన్మెంట్.
యా, ఎస్.
ప్రతి ఒక్క చిన్న చిన్న విషయంలో మనం ఎలాంటి డెసిషన్ తీసుకుంటాము, రైట్? పొద్దున లేచినప్పటి నుంచి, రైట్, మన వర్క్లోకి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్క పాయింట్ దగ్గర మన బిహేవియర్ ఎలా ఉంది. నేను పెట్రోల్ పోయించుకునే వాడి దగ్గర many of the times toll గేట్స్లో నాకు చిన్న హ్యాబిట్ ఉంది, నా కార్లో ఎప్పుడు చాక్లెట్స్ పెట్టుకుంటాను. టోల్ గేట్ దగ్గర ప్రతి వాళ్ళకి చాక్లెట్స్ ఇస్తూ ఉంటాను. So I keep telling the people, last 4 years నుంచి ఇది చేస్తున్నాను. I keep telling the people every time I buy the chocolates and ఇస్తూ ఉంటాను. అండ్ అక్కడ ఆ పిల్లల్లో చూసిన సంతోషం, చాక్లెట్ ఇవ్వగానే thank you sir అని చెప్పి అంటారు చూడండి, అది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానంటే నేను దేశాన్ని మార్చలేను కానీ ఆ పిల్లాడి ఫేస్లో చిరునవ్వు ఏదైతే వచ్చింది చూడు, ఐఎమ్ హ్యాపీకి రేపు నేను చంచల్గూడ జైల్లో చూడను కొంతమందిని. అర్థమవుతుంది? I'm not looking at changing everybody. Swami Vivekananda గారు అన్నట్టు, you can change the whole country, but if you can change one person also, you will change his complete family, right? ఈ life skills ఒక ఇంపార్టెన్స్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. సో మనము ఇంటి వరకే నేను ఫాదర్గా ఉంటాను. ఈవెన్ పేరెంట్స్ కూడా ఇది పెద్ద మెసేజ్, సాలిడ్ డోస్ అని వచ్చింది. మా అబ్బాయి ఇది చేశాడు, మా పెద్దవాడు ఇది చేశాడు, చిన్నవాడు ఇది చేశాడు, అక్కడ పొడిచాడు, ఇక్కడ పొడిచాడు, రైట్, ఎక్కాడు, గుట్ట ఎక్కాడు, ఇవన్నీ చెప్తుంటారు. ఇవి చెప్పకండి. మీరున్న సొసైటీ, మీరున్న కమ్యూనిటీ, మీ ఉన్న ఏదైతే ఫ్యామిలీ ఉన్నదో ఎంతమందికి మీరు సహాయం చేయగలిగారు, ఎంతమంది రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోగలిగారు, ఎలా మూవ్మెంట్ జరిగింది, మీరు ఒక లైఫ్ టైం ప్రోడక్ట్గా మూవ్ అయ్యారా, లేక ఒక ఫ్యామిలీ ప్రోడక్టు, ఒక కాస్ట్ ప్రోడక్టు, ఒక కమ్యూనిటీ ప్రోడక్ట్గా డెవలప్ అవుతున్నారా? See, you look at the thing, it's very broad subject.
అవును.
మనకి ఇంత చిన్న సమయంలో very difficult to explore on this, but yeah, I been into life skills coach for a long time right now, right?
నలుగురిలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి బిహేవియర్ ఉంటే బాగుంటుంది?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గ్రేట్ ఫార్ములా అని ఒకటి యూజ్ చేస్తుంటాను నేను చాలా ప్రోగ్రామ్స్లో. జీ ఫర్ గ్రీటింగ్. ఎవరిని కలిసినా సరే, అది డోర్మెన్ టు చైర్మన్, చిన్న కింది నుంచి మన ఆఫీస్ విషయమే తీసుకుందాం. ఎంట్రీ కాగానే right from the security guard దగ్గర నుంచి గ్రీటింగ్ కంపల్సరీ చెప్పాలి. వాళ్ళు చెప్పరండి గ్రీటింగ్, అది వాడి ప్రాబ్లం, చెప్పకపోతే నీకేం ప్రాబ్లం? నువ్వు మొదలు పెట్టాలి. నువ్వు నీ ధోరణి మారద్దు, నీ యాటిట్యూడ్ మారద్దు. నువ్వు ఒక ప్రోడక్ట్, నువ్వు ఎడ్యుకేటెడ్ ప్రోడక్ట్, ఒక life skills ఎక్స్పర్టైజ్, జీవిత పాఠాలు నేర్చుకునేవాడి. సో మనం right, I was coming in the cab, so all through the క్యాబ్తో డ్రైవర్తో అతని కష్టాలు నష్టాలు కూర్చొని ఏదో రాస్తున్నాను. సడన్గా సైలెంట్ అయిపోయింది, ఐసోలేషన్ అయిపోయింది, ఏదో సమాధిలో కూర్చున్నట్టుంది, క్యాబ్లో కూర్చోట్లేదు. ఇమ్మీడియట్గా నేను చెప్పాను క్యాబ్ డ్రైవర్కి, బాబు రేడియో టీవీ పాటలు ఏమన్నా ఉంటే నువ్వు పెట్టేసుకో, నువ్వు బోర్ అయిపోతావు డ్రైవ్ చేస్తూ అని. Then immediately he was looking at me, ఒక నవ్వు నవ్వాడు. I'm happy about it. తను కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. తను ఏదో వాళ్ళ బావనో వాళ్ళ అన్నయ్యనో వాళ్ళ బ్రదర్నో ఎవరినో డ్రాప్ చేయడానికి తీసుకెళ్తున్నట్టు ఉన్నది. తను ఏదో కస్టమర్ లాగా లేను నేను. సో ఆల్ these factors అంటే చిన్న చిన్న greeting, G for greeting, then R for Responding, not reacting. ఎవరైనా బాగున్నావా ఏంటి, ఆ బాగున్నాలే, రైట్, లేదా బాగున్నావు అంటే నీకంటే బాగున్నాను, కొన్ని కొన్ని రకరకాల సమాధానాలు వస్తుంటాయి కొంతమంది.
ఏం బాగున్నావులేండి,
ఎంపథైజింగ్, ఎవరికైనా ఏదన్నా ఆకలి అవుతుంది, దాహం వేస్తుంది, సో గో there, ఆ చూడండి ఆకలి అవుతుంది దాహం వేస్తుంది అంటే, ఏ అరే కొన్ని నీళ్ళు, నీకు నీళ్ళు కావాలా, నేను నీళ్ళు తేయడానికి వెళ్తున్నాను, తాగడానికి వెళ్తున్నాను, నీకు కూడా నీళ్ళు కావాలా, నేను టీ తాగడానికి వెళ్తాను, నీకు కూడా టీ కావాలా. చాలా వరకు ప్రోగ్రామ్స్లలో ప్రోగ్రామ్ మధ్యలో లంచ్ బ్రేక్ అవుతుంది కదా, అప్పుడు పర్టికులర్గా నేను వెళ్ళేసి అందరికంటే ముందు సర్వింగ్ చేయడానికి రెడీ ఉంటాను, నేను తినడానికి రెడీ ఉంటాను. అండ్ పబ్లిక్ అందరికీ చెప్తాను, మీరు తినడం కాదు, మీకు టెస్ట్ పెడతాను ఈ ట్రైనింగ్లో, బిహేవియరల్ చేంజ్లో ఇది ఒక ట్రైనింగ్, మీరు తినడం కాదు, అవతల వాడు తిన్నాడా లేదా, వాడికి కావాల్సిన ఐటెం దొరికిందా లేదా, ఇది చూడండి. అండ్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరు చెప్పండి ఎవరు ఎవరికి హెల్ప్ చేశారు అని, and they will do that. ఒక్కసారి చాలు వాళ్ళతో నేను ఈ మైండ్ సర్వీసింగ్ చేస్తే, ఆఫ్టర్ ఆల్ సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇవన్నీ. సో బిహేవియరల్ చేంజ్ అనేది మన నుంచి మొదలు కావాలి అండ్ మనం ఫాలో చేస్తూ ఉండాలి. So E for empathizing, A for asking, నీకు తెలియంది అడుగు, రైట్, అన్నీ తెలుసు అనే ఫీలింగ్లోకి ఉండకు. 4 డెడ్లీ ఇంగ్లీష్ వర్డ్స్ అంటారు, I already know this, నాకు అన్నీ ముందే తెలుసు. ఈ ఎప్పుడైతే నువ్వు ఈ మోడ్లోకి ఉంటావో, నాకు అన్నీ ముందు తెలుసు అంటే అని ఎప్పుడైతే మోడ్లోకి వెళ్ళిపోతావో నీ నేర్చుకునే తత్వం చచ్చిపోయింది, ఇంకా ముందుకు పోలేవు నువ్వు, ఇంకా ఈ ఆలోచన నీకు ఇది రాదు, నీ లెర్నింగ్ అనేది గాన్ ఫర్ ఎ టాస్, నువ్వు అయిపోయావు, నువ్వు హిమాలయంలోకి వెళ్ళిపోయావు, సన్యాసం అయిపోయింది నీది, right, that's finish, your episode is finish అనమాట, ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చి.
ఆగిపోయింది.
Then finally T for thanking, greats actually TS కూడా చెప్తాను, thank, keep thanking people, appreciate people. మనిషి దగ్గర ఎంత బంగారం ఉన్నా, ఎన్ని ఎకరాల భూములు ఉన్నా, ఎంత ఏమంటారు కదా, ఎంత ఆస్తి ఉన్నా, బై డిఫాల్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ ఒక కోరుకొని తెచ్చుకునే ఆస్తి ఏంటంటే ఇంకోటి చస్తే మెచ్చుకోడు, ఇంకోటికి సపోర్ట్ చేయడు. ఇది ఎందుకంటే మా తాతల కాలం నుంచి మేము ఇలానే ఉన్నాం, అందుకని మాకు అది అబ్బలేదు. పక్కోడిని ఎంజాయ్ చేయడం అంటే బై ఛాన్స్ ఎవరైనా పిల్లలు ఎవరైనా వచ్చేసి అన్నయ్య అన్నయ్య నాకు ఫస్ట్ క్లాస్ వచ్చింది అని చెప్పడానికి వచ్చాడు అనుకోండి, నాకు తెలుసురా నువ్వు ఎలా వచ్చిందో ఫస్ట్ క్లాస్, నాకు ఉద్యోగం వచ్చిందంటే నాకు తెలుసు నీకు ఎలా ఉద్యోగం వచ్చిందో, ఈ ఇమ్మీడియట్గా ఈ క్రిటిసిజం ఎక్కువ ఉంటుంది, వెటకారం ఎక్కువ ఉంటుంది అనమాట, మాకరీ ఎక్కువ ఉంటుంది, అప్రిషియేటివ్ అది ఆ కల్చర్ లేదు మన దగ్గర. So we have to develop that culture. And finally S, GREATS, S for sorry. ఎక్కడెక్కడ సారీ చెప్పాలో చెప్పేయి, నో హ్యాంగ్ ఓవర్, అక్కడి నుంచి మోసుకొని వెళ్ళకు, మోసుకొని రాకు, ఎక్కడిదక్కడ డ్రాప్ చేసేసి ప్రతిరోజు కొత్త రోజుగా ట్రీట్ చేయి. ఇంకా బ్యూటిఫుల్గా చెప్పాలంటే ప్రతిరోజు నీ బర్త్డే అన్నది మర్చిపోకు. ఒక పెద్ద మనిషి అంటాడు, when I go to my bed I'm dead, when I wake up it's my birthday. ఎంత బ్యూటిఫుల్గా చెప్పాడు. So that is the basic thing life skills నేర్పించేది, కామన్ సెన్స్ అల్టిమేట్లీ.
పేరెంట్స్ ముఖ్యంగా అంటే పిల్లల ముందు గొడవ పడ్డాలు కొన్ని చేస్తూ ఉంటారు.
రైట్,
అంటే వాళ్ళకు మరి రిలేషన్స్ మీద అపనమ్మకం కలగదంటారా? ఇంకొకటి ఏంటి అంటే అబద్ధాలు నేను లేనని చెప్పు అని సింపుల్గా చెప్పేస్తారు పేరెంట్స్కి, పిల్లలకు పేరెంట్స్.
కలుగుతుంది. Indeed indeed, correct correct correct.
అటువంటి సందర్భాల్లో పిల్లలపై ఎటువంటి ఎఫెక్ట్ చూపుతుంది?
ఇంకో మూవీలో నాన్న నువ్వు నన్ను ప్రతి ఒక్కటి నువ్వు నా చేయి పట్టుకొని చేయిస్తుంటావు, అది కూడా నువ్వు నన్ను ఏమాత్రం నాకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వవు, ఎంపవర్మెంట్ ఇవ్వవు, ఈ బిహేవియర్స్ అన్ని చాలా హైలైట్ చేశారనమాట.
సో ఇక్కడ పబ్లిక్ ఇప్పుడు ఉన్న మన సొసైటీ ఏదైతే ఉందో ఆల్రెడీ ఈ జనరేషన్ చేంజెస్ ఏవైతే జరుగుతున్నాయో ఆల్రెడీ ఇక్కడ ఒక పెద్ద కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారు. అంటే ప్రాబ్లం ఒకటి, 10 రకాల సొల్యూషన్స్, ఎటు పోవాలో అర్థం కావట్లేదు. ఇక ఫోర్త్ జనరేషన్ మీకు ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్ మీకు ఐడియా లేకపోతే మళ్ళీ చెప్తాను. ఫస్ట్ జనరేషన్ ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఏ సొల్యూషన్స్ లేవు. సెకండ్ జనరేషన్ కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని సొల్యూషన్స్.
కొన్ని solutions, one problem.
third generation problem ఒకటి, మల్టిపుల్ కన్ఫ్యూజ్డ్ సొల్యూషన్స్. రేటింగ్ ఏది ఎక్కువ ఉంటే అదే. వాడు ఈ మూవీ బాగుంది, అది చండాల పైన మూవీ అయినా సరే అందరు పోతారు దానికి, రేటింగ్ బాగుంది కాబట్టి. ఈ రేటింగ్ బాగుంది అది ఎట్లున్నా నేను వెళ్తాను అంతే. అది మరి అది డిజిటల్ మార్కెటింగ్ పుణ్యమా, అది దేనివల్ల ఆ రేటింగ్ ఉందో తెలియదు. మంచి మంచి మూవీస్ అటర్ ఫ్లాప్ అయిన రోజు ఫస్ట్ డేనే క్లోజ్ అయిన మూవీస్. ఒక మూవీ వచ్చింది మిస్టర్ మేధావి అని, అది చూసిన నాదుడు లేడు. కానీ ఆ వీడియోస్ ఇప్పటివరకు ప్రతి ఒక్క ట్రైనర్ యూజ్ చేస్తాడు ప్రతి మూవీలో. So third generation and fourth generation solutions అన్నీ ఉన్నాయి కానీ ప్రాబ్లం ఏంటో తెలియదు. సో ఫోర్త్ జనరేషన్కి వెళ్ళి మనం లిటరల్గా లాస్ట్ అయిపోయి ఏం చేయాలో తెలియదు. పెళ్ళి చేసుకోవాలన్నా ఎందుకు చేసుకోవాలో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ ఆ స్టేజ్ నడుస్తుంది. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎందుకు స్కూల్కి వెళ్తున్నావో తెలియట్లేదు, కాలేజ్ జాయిన్ అయిన తర్వాత కాలేజ్కి ఎందుకు వెళ్తున్నానో తెలియదు. ప్రతి ఒక్కటి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మెంటల్ డిజార్డర్ ఒకటి ఆల్రెడీ డెవలప్ అయిపోయింది, ఆ dose already start working. It's ఇప్పుడు సైకాలజిస్టులు అందుకే డెవలప్ అవుతున్నారు, ఇప్పుడు పెరుగుతున్నారు, అదర్వైజ్ మా నీడ్ అందుకే డెవలప్ అవుతుంది. So we are trying to streamline. కొంతమంది హ్యాండ్ హోల్డింగ్ చేయాల్సి వస్తుంది, కొంతమంది డిస్టెన్స్గా రైట్ డిస్టెంట్గా ట్రీట్ చేయాల్సి వస్తుంది, కొంతమందిని అది గ్రూప్లో కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయాల్సి వస్తుంది. రకరకాల టూల్స్ మేము అప్లై చేయాల్సి ఉంటుంది. పిల్లల ముందు బిహేవియర్ అంటే చెప్తున్నాను, ప్రతి ఒక్కటి ఎగ్జాజరేట్ చేయడము, రైట్, ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి డెసిషన్. కానీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉండాలి ఇంట్లో, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ సలహాలు తీసుకోవాలి, అడ్వైస్ తీసుకోవాలి, రైట్. దీని అంటారు కదా, నీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందంటే ఒక్కరిని కాదు 10 మంది కను, సబ్కా సునో అప్నా కరో, రైట్. ఒక నీకు you choose some mentors, ఒక 5 మెంబర్స్ని తీసుకో, రైట్. ఏది బెస్ట్ సజెషను కనుక్కో, కనుక్కొని ముందుకు వెళ్ళు, రైట్. నేను అంటాను సీక్రెట్స్గా మనం ఏవి దాచలేము. Family, marriages, right, health, education, finances, ఇలా ఒక 5-6 పాయింట్లు ఉంటాయి. ఈ 5-6 పాయింట్స్ మీరు ఎంత బహిరంగంగా ఎంత ఓపెన్గా మీరు డిస్కస్ చేస్తే అంత బ్యూటిఫుల్ సొల్యూషన్ మీకు దొరుకుతుంది. మీరు ఈ ఫ్యామిలీ పరంగా కానీ, మ్యారేజ్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, ఫైనాన్స్ పరంగా కానీ ఏది దొంగచాటుగా చేసినా దొంగగానే మీరు నడిపిస్తుండాలి, అంటే దొంగతనంగానే చేయాలి, అన్నీ అలానే చేస్తూ ఉండాలి. రేపు దొంగల మీద భయపడాలి మీరు, దొంగలతోటి. ఇది ఓపెన్గా చేసి ఉన్నారు, చేశారనుకోండి, you don't have to worry about anything. వేరే అందరు సలహాలు ఇస్తారు, ప్రతి ఒక్క పక్కడబందీగా సెక్యూర్డ్గా మీకు ఒక అడ్వైస్ దొరుకుతుంది.
Okay, Thank you అండి డాక్టర్ Jagan Mohan గారు. అంటే సక్సెస్, ముఖ్యంగా life skills అనేవి సక్సెస్కు ఎంత దోహదపడతాయో చెప్పారు. ముఖ్యంగా life skills అంటే గ్రేట్స్ అనేటువంటి చక్కటి ఫార్ములా మాకు ఇచ్చారు.
<laughs> Thank you so much.
Thank you very much.
ఇది ఇవాల్టి Jayaho Success Mantra. మరో మంచి టాపిక్తో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి HMTV.